Six thirty two. సభా అధ్యక్షులు రామదాస్ గారు, గౌరవనీయులు లోహియా విచార్ మంచ్ అధ్యక్షులు గోప ఠాకూర్ గోపాల్ సింగ్ గారు, ప్రొఫెసర్ గట్టు సత్యనారాయణ గారు, నా నారగుని గారు, రఘుకుమార్ గారు, శ్రీరామన్న, ప్రొఫెసర్ సింహాద్రి గారు, మరి కర్పూరి ఠాకూర్ ఫౌండేషన్ సూర్యనారాయణ గారు, పాషానాథ్ గారు, అందరికీ నమస్కారం. ఇవాళ నూట పదిహేనవ బర్త్డే సెలబ్రేషన్ రామ్ మనోహర్ రాయ్ గారిది మనం చేసుకుంటున్నాము, జరుపుకుంటున్నాము. అయితే ఇంతకుముందు చా చాలా కష్టం జరిగేది ఇంతకుముందు ఇంతమంది అయినా పోగవనికి. కానీ మెల్లమెల్లగా ఒకటి ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలో, మన దగ్గర అని కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో ప్రతి స్టేట్లో ఇప్పుడు లోహియా గారి గురించి డిస్కషన్, లోహియా గారి గురించి సెమినార్స్, లోహియా గారు ఎట్లా ఆశయాల్ని ఎట్లా ముందర తీసుకోవాలి, రాజకీయ పరంగా ఎట్లా వెనుకబడినము సోషలిస్టులము, ఇట్లా సోషలిస్టుల ఐక్యత ఎందుకు అవసరము, దీని మీద దేశమంతా చర్చ జరుగుతుంది. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, కానీ లోహియా గారు అందరికీ ఏ పార్టీలో ఉన్నా లోహియా గారు అవసరం ఇప్పుడు కనబడుతుంది. సో దీని మీద మనం ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి. ఇంకా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ రెగ్యులర్గా మంత్లీ వన్స్ అయినా సరే ఏదో ఒక ప్లాట్ఫామ్ మీద చేసుకోవాలి, either political or non political అన్నట్టు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ మన ముందు ముందు ఇంకెళ్ళాలి, ఇంకా గట్టిగా ప్రోగ్రామ్స్ చేయాలని నాకు ఈ అవకాశం ఉంది. ధన్యవాదాలు.